అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్ని అన్నదాతలు బాధలతోటి ఇబ్బంది పడే పరిస్థితికి తీసుకొచ్చినారు. మరి చంద్రబాబు నాయుడు గారి మరొకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు. మరి ఈసారైనా మారుతాడేమో, దాదాపు నలభై సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉంది, రైతన్నలకి కష్టాలు తీరుస్తాడేమో, ఆ దేవుడు దయతోటి మన దగ్గర వర్షాలు లేకపోయినా సరే పైన వర్షాలు కురిసి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, మన కష్టాలు తీరుస్తాడేమో. ఈసారి ఎప్పుడు చెప్పనట్టు విధంగా గతంలో రైతులకి రుణమాఫీ అని చెప్పి ఎగ్గొట్టినా సరే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఈసారి మమ్మల్ని ఆదుకుంటాడేమో అని ఒక ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకి ఇప్పటికీ ఏడాది మూడు నెలల కాలం దాటింది. ఈనాటి వరకు కూడా ఎటువంటి మేలు జరగలేదనేది వాస్తవ పరిస్థితుల్లో అద్దం పడుతోంది. స్వయంగా క్లుప్తంగా చెప్పాలి, ఈ రాష్ట్రంలో రైతన్నల పరిస్థితి ఏ విధంగా ఉంటదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకుల నోటి నుంచి కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు నిన్న. నేను ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులకి భరోసా ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడో మనసులో ఉన్న మాటలే బయటికి వచ్చిన విధంగా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే రైతన్న ఆయన మనసులో లేకపోతే ఆ మాటలు అనాల్సిన పని లేదు. ఆ మాటలు అంత గట్టిగా రైతన్నల ముందే చెప్పగలిగినారంటే నిజంగా ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈరోజు రైతన్నల పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో పెట్టుబడి నిధిలాగా రైతు భరోసా ఇచ్చేవారు. ఏడాదికి పదమూడు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఇచ్చిన ఘనత గత ప్రభుత్వానిది. మరి ఈ ఏడాది, పోయిన ఏడాది అన్నదాత సుఖీభవ అని చెప్పేసి మొదటి నెల నుంచే ఇస్తామని చెప్పినారు, మరి ఇచ్చినారా అని చెప్పేసి అడుగుతాను. ఈ ఏడాది ఖరీఫ్ ప్రారంభమయ్యి రెండు నెలలు దాటిపోయింది. ఇప్పుడు నిన్న వెళ్ళేసి అన్నదాత సుఖీభవ అంటారు. ఎంత ఇచ్చినారయ్యా అంటే ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఎంత చెప్పినారు? ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినారు. పోయిన ఏడాది ఈ ఏడాది కలిపి నలభై వేల రూపాయలు. ఎంత ఇచ్చారు? ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అందరికీ వర్తింపజేస్తాం, షరతులు లేకుండా పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంతమందికి ఇచ్చారయ్యా అంటే కేవలం ఏడు లక్షల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మొదటి ఏడాది రైతు భరోసాని పూర్తిగా ఎగ్గొట్టడమే కాకుండా కనీసం వాళ్ళకి మద్దతుగా నిలుస్తున్నారా అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యూరియా పరిస్థితి కావచ్చు, కొరత కావచ్చు, ఎరువుల సబ్సిడీ పైన ఎక్కడా కూడా సర్కారు అందించే పరిస్థితులు కనపడడంలో. గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇచ్చేవాళ్ళు, యూరియా ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు, అన్నీ సప్లై చేసే పరిస్థితిని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. ఎరువుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. గతంలో గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు కూడా క్యూ లైన్లో రైతన్నలు నిల్చొని ఎరువుల కోసం ఎదురు చూసిన పరిస్థితి లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి బ్రహ్మాండంగా రిజిస్టర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ఎరువుల్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఏం చేస్తున్నాం? ఎక్కడ చూసినా క్యూ లైన్లు కనపడుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థుల పైన పెట్టిన దృష్టి కానీ రైతన్నల మీద పెట్టినంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా సరే రాజకీయ కక్షలు, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే సూపర్ సిక్స్ గురించి ప్రజలు అడుగుతున్నారు, దాన్ని పక్కదారి పట్టించాలంటే వాళ్ళని మభ్యపెట్టాలి, లేని స్కాముల్ని సృష్టించాలి, లేని డబ్బుని సృష్టించాలి. ఈ విధంగా రాజకీయ ప్రత్యర్థులు బయటికి వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. మరీ దుర్మార్గంగా మొన్న పొగాకు రైతుల కష్టాలని విందాము, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాము అని చెప్పేసి పొగాకు రైతుల అభ్యర్థన మేరకు పొదిలికి పోతే రైతుల మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. రిమాండ్కి నలభై రోజుల పాటు, యాభై రోజుల పాటు రైతన్నలు జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏం చేసినారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏమైనా మర్డర్లు చేసినారా వాళ్ళు అని అడుగుతా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, మా సమస్య ఆయనకి చెప్పుకుందాం అని చెప్పడమే వారు చేసిన తప్ప.